లక్ష్మణరావు.
అధ్యక్ష, గత దశాబ్ద కాలంగా రాష్ట్ర విభజన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజేషన్ చేయాలని డిమాండ్ ఉంది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా అది ఉంది అధ్యక్ష. అప్పట్లో ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు, ఏం ముందుకెళ్ళదు. అయితే గత ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయటం, ఆ చట్టానికి అనుగుణంగా GO నంబర్ నూట పద్నాలుగు విడుదల చేసి పదివేల నూట పదిహేడు మందిని రెగ్యులరైజ్ చేయడానికి అర్హులుగా గుర్తించారు అధ్యక్ష. పదివేల నూట పదిహేడు మంది. అయితే అందులో కేవలం మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది, వాళ్ళలో ఎక్కువ భాగం మెడికల్ అండ్ హెల్త్ అధ్యక్ష. ఆ మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మందిలో సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు. అయితే అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, ఈ పదివేల నూట పదిహేడు మందిలో గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి మూడు వేల ఆరు వందల మంది government junior lecture, contract junior లెక్చరర్లు అధ్యక్ష, ఏడు వందల మంది గవర్నమెంట్ డిగ్రీ లెక్చరర్లు అధ్యక్ష, మూడు వందల తొంభై తొమ్మిది మంది గవర్నమెంట్ పాలిటెక్ కాంట్రాక్ట్ లెక్చరర్లు అధ్యక్ష. అంటే ఇక్కడ సుమారు ఈ పదివేల నూట పదిహేడు మందిలో ఐదు వేల నాలుగు వందల మంది ఈ విద్యాశాఖతో లింక్ అయి ఉన్నారు అధ్యక్ష. ఎందుకని గౌరవ ఆర్థిక మంత్రి గారు ఉన్నారు, విద్యా మంత్రి గారు ఉన్నారు. నేను మీ ద్వారా వారిని అడగదలుచుకుంది, ఆ చట్టానికి కట్టుబడి GO నంబర్ నూట పద్నాలుగు కట్టుబడి ఈ ప్రభుత్వం వీళ్ళని భవిష్యత్తులో అంటే రాబోయే కాలంలో రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం ఉందా అని మీ ద్వారా అడుగుతున్నాను.
ఐవి గారు.